People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కేంద్రం అలా చేస్తుందనుకోను, హిందీ వివాదంపై లోకేష్ కామెంట్స్. రేవంత్ సర్కార్ బిగ్ మిషన్. మోడీ అదానీ సంబంధాన్ని బయటపెట్టిన కెనడా మీడియా. అదానీ మోడీ సంబంధంపై కెనడా మీడియా నివేదిక. మహిళా సంక్షేమం సాధికారతే లక్ష్యం. మహిళా దినోత్సవ వేడుకల్లో సీఎం చంద్రబాబు. జాతీయ విద్యా విధానంలో భాగంగా త్రిభాషా సూత్రాన్ని రాష్ట్రాలపై రుద్దాలన్న కేంద్రం ప్రయత్నాలపై దక్షిణాది నుంచి వస్తున్న అభ్యంతరాల నేపథ్యంలో ఏపీ మంత్రి నారా లోకేష్ ఇవాళ తన అభిప్రాయం వెల్లడించారు. జాతీయ మీడియా సంస్థ ఇండియా టుడే నిర్వహించిన సదస్సుకు హాజరైన లోకేష్ హిందీని బలవంతంగా రుద్దేందుకు కేంద్రం చేస్తున్న ప్రయత్నాలపై అడిగిన ప్రశ్నకు స్పందించారు. కేంద్రం అలా చేస్తుందనుకోవడం లేదన్నారు. త్రిభాషా సూత్రం అమలు వలన మాతృభాషలకు అన్యాయం జరుగుతుందంటూ తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ తరచూ అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో లోకేష్ ను అదే విషయం అడిగితే అది సరికాదని తేల్చేశారు. హిందీని అయితే బలవంతంగా తమపై రుద్దుతారని అనుకోవడం లేదన్నారు. జర్మనీ, జపాన్లలో ఎన్నో ఉద్యోగాల కోసం భారతీయులు వెళ్తున్నారని, కాబట్టి ఆ భాషలు సైతం నేర్చుకోవాల్సినదే అన్నారు. ఆధునిక ప్రపంచంలో బహుభాషలు నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మరోవైపు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ల ప్రభావం ఏపీపై ఉంటుందా అని అడిగిన మరో ప్రశ్నకు లోకేష్ తనదైన శైలిలో స్పందించారు. కర్ణాటకకు బెంగళూరు, తమిళనాడుకు చెన్నై, తెలంగాణకు హైదరాబాద్ ఉంటే ఏపీకి తన తండ్రి చంద్రబాబు ఉన్నారు అంటూ వ్యాఖ్యానించారు. ఆయన ఏపీ అభివృద్ధి చూసుకుంటారని, తాను మాత్రం టీడీపీ కార్యకర్తగానే ఉంటానని లోకేష్ స్పష్టం చేశారు. సీఎం కుమారుడిగా ఉండడం చాలా కష్టమని లోకేష్ వ్యాఖ్యానించారు. నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలను తెలియజేశారు. నేడు తన సొంత రాష్ట్రం గుజరాత్లో పర్యటించనున్నారు. నవ్సారి జిల్లాలో మహిళా దినోత్సవ వేడుకలకు హాజరు కానున్నారు. ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025 పేరుతో వీటిని ఆవిష్కరించనుంది రేవంత్ సర్కార్.
సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ వేదికగా నేడు నిర్వహించబోయే భారీ బహిరంగ సభలో 1,00,000 మంది పైగా మహిళల సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మిషన్ను ఆవిష్కరించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, పలువురు ఎమ్మెల్యేలు ఇందులో పాల్గొననున్నారు. మంత్రి సీతక్క ఈ సభకు అధ్యక్షత వహించనున్నారు. ఈ సభకు 32 జిల్లాల నుంచి మహిళా సంఘాల సభ్యులు పెద్ద ఎత్తున తరలిరానున్నారు. కెనడా మీడియా వాల్రస్ ప్రచురించిన కథనంలో పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ, ప్రధాని నరేంద్ర మోదీ మధ్య ఉన్న 2 దశాబ్దాల అనుబంధాన్ని బట్టబయలు చేసింది. యేల్ విశ్వవిద్యాలయ lecturer, Cornwall magazine consultant editor Sushant Singh రూపొందించిన ఈ కథనంలో 2002లో గుజరాత్ సీఎం అయినప్పటి నుంచి మోదీ అదానికి ఇచ్చిన ప్రాధాన్యతపై చర్చించబడింది. అదానీ వ్యాపారం 80లో ఒక చిన్న ప్లాస్టిక్ ఫ్యాక్టరీగా మొదలై బీజేపీ సహకారంతో $5.7 బిలియన్ పారిశ్రామిక సామ్రాజ్యంగా ఎలా ఎదిగిందో నివేదిక వెల్లడించింది. అదానీ విదేశాల్లో ఒప్పందాలు, అవినీతి ఆరోపణలు, విదేశాంగ విధానాల్లో అతని ప్రభావం కూడా ప్రస్తావించబడింది. ప్రకాశం జిల్లా మార్కాపురంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. స్వయం సహాయక బృందాల స్టాళ్లను పరిశీలించి మహిళల తయారీ ఉత్పత్తులపై వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా 14,705 స్వయం సహాయక సంఘాలకు 1,826.43 కోట్ల రుణాలను సీఎం పంపిణీ చేశారు. స్త్రీనిధి రుణాల పంపిణీ కోసం 1000 కోట్లు చెక్ అందజేశారు. ఆపై 100 మంది మహిళల విజయగాథ పుస్తకాన్ని ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. ఈ వ్యాపారి పోర్టల్ శక్తి యాప్ ప్రారంభించిన సీఎం మహిళా రైడర్ల కోసం 760 ఈ బైకులు, 240 ఈ ఆటోలను అందించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ర్యాపిడోతో ఒప్పందం చేసుకుని మహిళా రైడర్లకు మద్దతు ప్రకటించారు. చేనేత మహిళలకు చేనేత రథం అందజేశారు. చేనేత ఉత్పత్తుల మార్కెటింగ్ కోసం 60 లక్షల రూపాయల వ్యాన్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. శక్తి టీమ్స్ శక్తి యాప్ ప్రారంభించి మహిళల భద్రతకు 13 సేవలతో women and child safety wing ఏర్పాటు చేశారు. 1.5 లక్షల మంది మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు, టైలరింగ్ శిక్షణ అందించనున్నట్లు తెలిపారు. అంగన్వాడీ సిబ్బందికి గ్రాట్యుటీ ప్రకటించారు. అంగన్వాడీ వర్కర్లకు 1 లక్ష రూపాయలు, హెల్పర్లకు 40,000 రూపాయల సర్వీస్ ముగింపు సహాయాన్ని ప్రకటించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.